Hi hello welcome to my channel. ఇవాళ అమ్మమ్మల కాలం నాటి బెస్ట్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు తెలిసిన ఈ టిప్ మా అమ్మమ్మ దగ్గర నుండి నేర్చుకుంది. దీనికి కావాల్సింది అయితే గల్లుప్పు లేదా రాళ్ళుప్పు అంటారండి. ఈ ఉప్పు కావాలి. ఇలా పొయ్యి వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్న తర్వాత ఈ రాళ్ళుప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉప్పుని వేసేసుకున్న తర్వాత ఇందులో చెమ్మంతా పోయి చిటపటమనే వరకు కూడా ఈ ఉప్పుని వేయించుకోవాలి. చక్కగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఉప్పు బాగా వేడిని లాక్కోవాలి. ఉప్పులో ఉన్న చెమ్మంతా కూడా పోయి వేడిని లాక్కునేదాకా చక్కగా చిటపటమనేదాకా ఉంచుకోవాలి. ఈ ఉప్పుని గనక మనకి నొప్పులున్న చోట కానీ, స్వెల్లింగ్ ఉన్న చోట కానీ, బెణుకులు పట్టినప్పుడు కానీ కాపుకున్నాము అంటే త్వరగా ఆ నొప్పి తగ్గిపోతుంది. సులువుగా ఆ నొప్పిని ఈజీగా పోగొట్టుకోవచ్చు. అందులో చలికాలంలో ఈజీగా బెణుకులు అనేవి పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ అనేది మనకి చాలా హెల్ప్ అవుతుందండి. చిటపటం అనే వరకు కూడా చక్కగా వేయించుకోండి, అప్పుడే వేడి అనేది బాగా వస్తుంది. ఇలా చిటపటమన్న తర్వాత ఈ ఉప్పుని పొయ్యి ఆఫ్ చేసేసుకొని ఇలా గుడ్డలోకి అయితే వేసుకోవాలండి. ఈ గుడ్డ రెండు మూడు పొరలు ఉండేలా చూసుకోండి, ఎందుకంటే బాగా వేడి ఉంటుంది ఉప్పు అనేది. ఇలా వేడున్న ఉప్పుని చక్కగా వేసేసుకుని ఒక పొట్లంలాగా చేసుకోవాలి. ఈ పొట్లాన్ని ఎక్కడైతే నొప్పులు వస్తున్నాయో అక్కడ చక్కగా అద్దుకుంటూ వేడి తగిలేలాగా పెట్టుకున్నారు అంటే ఆ స్వెల్లింగ్ అంతా పోయి చక్కగా నొప్పి అనేది త్వరగా తగ్గిపోతుంది. రెండు మూడు సార్లు అయినా పెట్టుకోవచ్చండి, నాలుగైదు సార్లు కూడా పెట్టుకోవచ్చు మీ నొప్పిని బట్టి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.